Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం సోషియాలజీలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం ఫ్రెండ్స్. ప్రముఖ సామాజిక శాస్త్రవేత్త జిహెచ్ హట్టన్ వివరణ ప్రకారం కుల లక్షణం. ఆన్సర్ అంతర్వివాహ సమూహం, కుల సమూహాల మధ్య ఆహార పానీయాలు, సాహపంక్తి భోజనాల విషయంలో ఆంక్షలు. భారతదేశంలో కులం జాతి అనే గ్రంథాన్ని రచించినది ఎవరు? Answer GS Ghurye. భారతదేశంలో కులం అనే గ్రంథాన్ని రచించింది ఎవరు? Answer GH Hutton. వృత్తిపరమైన వారసత్వం, అంతర్వివాహం, స్థానిక సముదాయ క్రమశ్రేణిలో ఒక ప్రత్యేకమైన అంతస్తును కలిగి ఉన్న సమూహమే కులం అని పేర్కొన్న సామాజిక శాస్త్రవేత్త? Answer MN Srinivas. కుల వ్యవస్థకు సంబంధించి ఎంఎన్ శ్రీనివాస్ రచనలిచ్చాడు. ఇక్కడ సరైన సమాధానాన్ని గుర్తించండి అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ గమనిస్తే ఇవ్వబడినవన్నీ కూడా ఎంఎన్ శ్రీనివాసన్ రచనలే. జాజ్మానీ విధానాన్ని ఒక రకమైన ఫ్యూడల్ విధానంగా పేర్కొన్న సామాజిక శాస్త్రవేత్త? ఆన్సర్ బీడల్మెన్. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆధిక్య కులం, వ్యక్తుల ఆధిక్యం వంటి భావనలను ఎస్సి దుబే తెలంగాణలోని ఏ గ్రామాన్ని అధ్యయనం చేసి వివరించాడు? ఆన్సర్ షాద్ నగర్. సమాజంలోని ఆర్థిక వ్యవస్థను ఆధారం చేసుకుని వ్యక్తుల్లో ఏర్పడిన అసమానతయే సామాజిక స్థిరీకరణకు మూలమని పేర్కొన్నవారు? Answer Karl Marx. సామాజిక స్థిరీకరణ రూపం కానిది? ఆన్సర్ మతం. ఇక్కడ జతపరచండి ఇచ్చాడు, గ్రంథం రచయిత ఇచ్చాడు ఫ్రెండ్స్. ఇక్కడ సరైన సమాధానాన్ని గనుక మనం చూస్తే ఆప్షన్ 3 అనేది సరైనది. పురుషుడికి ద్వితీయ ప్రాధాన్యమున్న కుటుంబం. ఆన్సర్ మాతృస్వామ్య కుటుంబం. రోమన్ పదమైన ఫేములస్ నుంచి ఆవిర్భవించిన ఆంగ్ల పదమైన ఫ్యామిలీ అర్థం? ఆన్సర్ సేవకుడు. వ్యక్తి జన్మించిన కుటుంబాన్ని ఏమని పిలుస్తారు? ఆన్సర్ జన్మ ప్రాప్త కుటుంబం. ప్రముఖ సామాజిక శాస్త్రవేత్త మోర్గాన్ వివరణ ప్రకారం కుటుంబ పరిణామ క్రమంలో మొదట ఏ రకమైన కుటుంబ వ్యవస్థ ఆవిర్భవించింది? ఆన్సర్ మాతృస్వామిక కుటుంబ వ్యవస్థ. భారతీయ సమాజంలో కుటుంబం రకం? ఆన్సర్ మాతృస్వామ్య కుటుంబం, పితృస్వామ్య కుటుంబం, ఉమ్మడి కుటుంబం, ప్రాథమిక కుటుంబం.
మాండెల్బమ్, కులకర్ణి సేన్, ఐలిస్ రాస్ వంటి సామాజిక శాస్త్రవేత్తలు ప్రతిపాదించిన అనైక్యత సిద్ధాంతం ప్రకారం భారతదేశంలో ఉమ్మడి కుటుంబ వ్యవస్థ విన్నం కావడానికి కారణం కాని అంశం? ఆన్సర్ గ్రామీణ వ్యవసాయ ఆర్థిక వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు. నెక్స్ట్ క్వశ్చన్, పుత్రుడికి అతని జన్మ కారణంగా తన తండ్రి వంశములో ఉన్న పూర్వీకుల ఆస్తిలో భాగస్వామ్యం కల్పించిన మితాక్షర సంప్రదాయం ఉన్న రాష్ట్రం? ఆన్సర్ పశ్చిమ బెంగాల్. స్టేట్మెంట్స్ ఇచ్చాడు ఫ్రెండ్స్, ఇక్కడ సరైన సమాధానాన్ని గుర్తించమని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే ఇవ్వబడిన రెండు స్టేట్మెంట్స్ కూడా సరైనవి. పాశ్చాత్య దేశాల్లో కుటుంబ వ్యవస్థ బలహీనపడడం వల్ల దాదాపు ఎంత శాతం మంది పిల్లలు సింగిల్ పేరెంట్తో జీవిస్తున్నారు? ఆన్సర్ 40%. భారతదేశంలో మాతృస్వామిక కుటుంబాలు కేరళతో పాటు ఏ రాష్ట్రంలో ఎక్కువగా కనపడతాయి? ఆన్సర్ మేఘాలయ. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా పరిచయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. వివాహ వ్యవస్థ పరిణామ క్రమాన్ని వివరించే హిస్టరీ ఆఫ్ హ్యూమన్ మ్యారేజ్ అనే గ్రంథాన్ని రచించింది? ఆన్సర్ వెస్టర్ మార్క్. భారతదేశంలో ముస్లింలతో పాటు బహుభార్యత్వాన్ని పాటిస్తున్న గిరిజన తెగలు? ఆన్సర్ నాగా, గోండ్, బైగా. హిందూ సాంప్రదాయం ప్రకారం యజ్ఞయాగాలతో పౌరోహిత్యం వహించే పురోహితునికి తన కుమార్తెనిచ్చి జరిపే వివాహం? ఆన్సర్ దైవ వివాహం. ముస్లిం పురుషుల విడాకులు పొందడానికి అనుమతినిచ్చిన చట్టం? ఆన్సర్ షరియత్ చట్టం 1937. Marriage and family in India అనే గ్రంథాన్ని రచించింది? ఆన్సర్ KM Kapadia. క్రైస్తవుల్లో బహువివాహాలను నిషేధించిన చట్టం? Answer the Indian Christian Marriage Act 1872. భారతీయ విడాకుల చట్టం 1896 ప్రకారం సరైన అంశం? విడాకులు తీసుకునే భార్య లేదా భర్త ఇద్దరిలో కనీసం ఎవరైనా ఒకరు క్రైస్తవ మతానికి చెంది ఉండాలి. ఆశీర్వాదముతో కూడిన ఉత్సవం తప్పనిసరిగా ఉన్న వివాహం ఏ మతస్థుల్లో కనబడుతుంది? ఆన్సర్ పార్సీ మతం. కులాంతర మతాంతర వివాహాలు ఆమోదయోగ్యమని పేర్కొన్న చట్టం? స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ 1872. సమాంతర పిత్రీయ సంతతి వివాహాలు ఏ దేశాల్లో కనబడుతున్నాయి? అరబ్ దేశాలు, పాకిస్తాన్, భారతదేశం. బంధుత్వం అనే పదాన్ని మొదటిసారిగా 1861లో సర్ హెన్రీ మేయన్ ఏ గ్రంథంలో ఉపయోగించాడు? ఆన్సర్ ప్రాచీన చట్టం.
బంధుత్వం స్టేట్మెంట్స్ సరైన సమాధానాన్ని గుర్తించమని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే ABC మాత్రమే సరైనవి. మెక్ లెనన్ 1865లో రచించిన ఏ గ్రంథంలో మాతృవంశీయ సంబంధాలను పరిశీలించి బంధుత్వ ప్రాముఖ్యతను వివరించాడు? ఆన్సర్ ఆదిమ వివాహం. ఒక వ్యక్తి మరొక వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు మరో బంధువు గురించి చెప్పేటప్పుడు ఉపయోగించే బంధుత్వ పదాన్ని ఏమంటారు? ఆన్సర్ అన్వయ పదం. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. Pls friend's, Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. బంధుత్వ పరిభాషలో అతి దగ్గరి సంబంధం ఉన్న బంధువులకు ఉపయోగించే రెండు ప్రాథమిక పదాలు కలిసి ఏర్పడే పదం? ఆన్సర్ ఉత్పన్న పదం. ఇవి ఫ్రెండ్స్ సోషియాలజీలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం friends. Please like, share and lastly my request is subscribe to my channel. Thank you.